ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గిరిజనులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు స్వస్తి చెప్పి బాధ్యతగల పౌరులుగా రాష్ట్రాభివృద్దిలో భాగం కావాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఖైదీలకు సూచించారు. మహిళల ఆర్థిక స్వావలంబన దేశ అభివృద్దికి ప్రధాన ఆధారమని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. వాయువ్య బంగాళాఖాతం, దాని సరిహద్దు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల 13వ తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. గిరిజనులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని లగిసపల్లిలో అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంలో ముఖ్యమంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రజావేదిక వద్ద గిరిజన ప్రాంతంలో చేపట్టనున్న వివిధ అభివృద్ది పథకాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. స్టాళ్లను పరిశీలించారు. కాఫీ తోటల పెంపకందారులతో మాట్లాడారు. అనంతరం నిర్వహించిన సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ సహజ నైపుణ్యం, సామర్థ్యం ఆదివాసీల సొంతమని, గిరిజనులు అభివృద్ది చెందితేనే రాష్ట్రాభివృద్ది సాధ్యమవుతుందని చెప్పారు. అవకాశాలు కల్పిస్తే గిరిజనులు అద్భుతాలు సృష్టిస్తారని, గిరిజన ప్రాంతాలకు వైద్య సేవలు అందుబాటులోకి తీసుకువచ్చామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఆదివాసులు గిరిజనులు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. ఒకప్పుడు ఏజెన్సీ ప్రాంతం అంటే గంజాయి ప్రాంతం అని మన మీద అపోహ చేశారు. ఈ రోజు మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం, ప్రత్యామ్నాయ పంటలు వెళ్దాం, టూరిజం హబ్ గా చేద్దాం, ప్రపంచానికి అనుసంధానం చేసుకొని ముందుకెళ్దాం. అరకు, లంబసింగి, మారేడుమిల్లి ప్రాంతాలు బ్రహ్మాండమైన టూరిజం క్లస్టర్స్ గా వస్తాయి. ఎక్కడా లేనటువంటి బ్యూటిఫుల్ సినరిక్ ప్లేస్ ఇది. దీన్ని ఆధారంగా చేసుకుని ఏ విధంగా ముందుకు పోవాలన్నా ముందుకు పోతాం.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు స్వస్తి చెప్పి బాధ్యతగల పౌరులుగా రాష్ట్రాభివృద్దిలో భాగస్వాములు కావాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఖైదీలకు సూచించారు. ఆమె ఈరోజు విశాఖ కేంద్ర కారాగారాన్ని సందర్శించారు. 30 మంది ఖైదీలకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. గంజాయి కేసులున్న ఖైదీలతో మాట్లాడారు. యువత మంచి చెడుల తారతమ్యం తెలుసుకోవాలని, సులభంగా వచ్చే డబ్బు కోసం ఆశపడి నేరాలకు పాల్పడి భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. ఆనందంగా, నిజాయితీగా బతికేందుకు చాలా దారులున్నాయని వంగలపూడి అనిత తెలిపారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని National Institute of Technology Andhra Pradesh 2021-25 batch విద్యార్థుల స్నాతకోత్సవం incharge director professor doctor NV Ramanarao అధ్యక్షతన ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమంలో 667 మంది విద్యార్థులకు డిగ్రీ, 29 మందికి డాక్టరేట్ పట్టాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎన్వి రమణారావు మాట్లాడుతూ విద్యార్థులు సంపాదించిన జ్ఞానం, ఆధునిక నైపుణ్యాలు అత్యున్నత స్థానాలకు ఎదగటానికి ఉపయోగపడతాయన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ సర్వీసెస్ కన్సల్టెన్సీ సర్వీసెస్ సంస్థ అధ్యక్షులు వి రాజన్న మాట్లాడుతూ దేశ భవిష్యత్తులో డిజిటల్ సాంకేతికత ప్రముఖ శక్తిగా మారుతున్నదని తెలిపారు. దేశ భవిష్యత్తును నిర్ణయించేది యువ ఇంజనీర్లేనని ఆయన తెలియజేస్తూ,
You are stepping into a world defined by technology, AI, climate change, startups, rural transformations, and Mars missions. From the launch of Chandrayaan to the rural innovations in Maharashtra and Uttar Pradesh, from the technology hubs like Bengaluru and Hyderabad to the launch of Quantum Valley in Andhra Pradesh, and India's foray into manufacturing and semiconductors. India is not waiting for the future to unfold, but it is building its future, and so will you.
ఖైదీల పట్ల జైలు సిబ్బంది, తోటి ఖైదీలు ఎటువంటి వివక్ష చూపించరాదని పార్వతీపురం మన్యం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఏ కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఉత్తర్వుల మేరకు ఈరోజు బొబ్బిలి, పార్వతీపురం సబ్జైళ్లను ఆయన సందర్శించారు. జైళ్లలో సౌకర్యాల గురించి ఖైదీలను అడిగి తెలుసుకున్నారు. ఖైదీలకు న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. వారి పట్ల వివక్ష చూపితే కఠినమైన చర్యలు ఉంటాయన్నారు. నేర ప్రవృత్తిని వీడి సత్ప్రవర్తనతో మెలగాలని సూచించారు. రిమాండులో ఉన్న ప్రతి ముద్దాయికి న్యాయవాది ఉండాలని, అలా లేని వారికి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ న్యాయవాది సేవలను ఉచితంగా అందిస్తుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జిల్లా యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో కర్నూలు నగరంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఈ రోజు జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కృష్ణానగర్ బీసీ సంక్షేమ వసతి గృహ విద్యార్థినులు ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ 2వ బెటాలియన్ పోలీసులకు తిరంగా రాఖీలు కట్టారు. యువజన సర్వీసుల శాఖ అధికారి వేణుగోపాల్ ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశ భద్రతకు, సమగ్రతకు అహర్నిశలు పాటుపడుతున్న సైనికులు, సాయుధ దళ పోలీసుల సేవలు వెలకట్టలేమని అన్నారు. Battalion assistant commandant Mahaboob Basha మాట్లాడుతూ చిన్నారులు తిరంగా రాఖీలు కట్టి వారి దేశభక్తిని చాటడం అభినందనీయమని తెలిపారు.
మహిళల ఆర్థిక స్వావలంబన దేశ అభివృద్ధికి ప్రధాన ఆధారమని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. ఈ రోజు గుంటూరులో నిర్వహించిన మహిళల టైలరింగ్ శిక్షణా కార్యక్రమం ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. మహిళలకు అందించే వృత్తిపరమైన శిక్షణ వారికి ఉపాధి మాత్రమే కాదని సృజనాత్మకతకు కూడా వేదికగా ఉంటుందన్నారు. పీఎం విశ్వకర్మ యోజన, ముద్రా లోన్లు వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ఉచిత కుట్టు మిషన్లు, శిక్షణా కార్యక్రమాలు మహిళల వ్యాపార అవకాశాలను పెంచుతున్నాయని తెలిపారు. టైలరింగ్ రంగంలో ఆధునిక డిజైన్లు, మార్కెటింగ్ మెళకువలు గురించి తెలుసుకుంటే మహిళలు ప్రపంచ మార్కెట్లతో పోటీ పడగలరని వివరించారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ఏడాదిలో 1000 కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వం మంజూరు చేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో నిర్వహించిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గిరిజన యువతకు స్థానికంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, ప్రత్యేక నైపుణ్య శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని అన్నారు. గిరిజన గ్రామాలకు ఇప్పటికే 200 యూనిట్లు విద్యుత్ ఉచితంగా ఇస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. విశాఖపట్నంలో సిలిండర్ పేలుడు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం తరఫున ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున 3 కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఈరోజు అందజేశారు. గాయపడి చికిత్స పొందుతున్న వారిని ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ సిలిండర్ పేలుడు ఘటనపై పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణుల దర్యాప్తు జరుగుతోందని, పేలుడుకు గల కారణాలపై ఇప్పుడే ఒక నిర్ధారణకు రాలేమని చెప్పారు. సముద్రంలో దొరికిన గుర్తు తెలియని వస్తువులను భద్రపరచటం, వాటి గురించి అధికారులకు సమాచారం ఇవ్వటంపై మత్స్యకారులకు పోలీసు, రెవెన్యూ శాఖల ద్వారా అవగాహన కలిగిస్తామన్నారు. శ్రావణ పౌర్ణమి సందర్భంగా ఈ రోజు ఉదయం విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో గిరి ప్రదక్షిణ జరిగింది. ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు కామధేను అమ్మవారి ఆలయం దగ్గర నుంచి గిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతం, దాని సరిహద్దు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల 13వ తేదీ నాటికి అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు ఉత్తర కోస్తా ఆంధ్రాలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు వివరిస్తూ.
ఆగస్టు 13వ తేదీ కల్లా వాయువ్య బంగాళాఖాతం మరియు సరిహద్దు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గిరిజనులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు స్వస్తి చెప్పి బాధ్యత గల పౌరులుగా రాష్ట్రాభివృద్ధిలో భాగం కావాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఖైదీలకు సూచించారు. మహిళల ఆర్థిక స్వావలంబన దేశాభివృద్ధికి ప్రధాన ఆధారమని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.